ఎస్ఎస్సి జీడీ న్యూ నోటిఫికేషన్కి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. మనకి డిసెంబర్లోగా హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ వస్తుంది. వచ్చిన తర్వాత మనకి మార్చ్ కల్లా ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడానికి ఉంటుంది. సో కాబట్టి దీంట్లో చాలామంది కమెంట్ చేస్తుంది ఏంటంటే, అన్న ఒకవేళ CISF రావాలంటే ఎంత స్కోర్ రావాలి అని చెప్పేసి, అసలు సిఐఎస్ఎఫ్ని ఎందుకు చూజ్ చేసుకుంటున్నారో కూడా చెప్తాను. ఫస్ట్ మనం క్లారిటీ తెలుసుకుందాం. అసలు ఈసారి సేమ్ ప్యాటర్న్ లాస్ట్ టైం ఎంత ఉందో ఈసారి కూడా అదే ప్యాటర్న్ ఉంది. అయితే ఈసారి కట్ ఆఫ్ సిఐఎస్ఎఫ్కి ఎంత ఉంటుందంటే మ్యాక్సిమం మనము ఒక హండ్రెడ్ పైనే, హండ్రెడ్ వన్ టెన్ పైనే టార్గెట్ పెట్టుకోండి. సో హండ్రెడ్ పైన పైన వస్తేనే మనకు ఖచ్చితంగా ఛాన్స్ అయితే ఉంటుంది ఉంటుంది కాబట్టి అసలు దీన్ని ఎందుకు చూజ్ చేసుకోవాలో కూడా ఫస్ట్ చెప్తాను చూడండి. ఎందుకు చూజ్ చేసుకోవాలంటే ఇప్పుడు కట్ ఆఫ్ మనకి ఎస్ఎస్సి కూడా కట్ ఆఫ్ ఏ విధంగా ఇస్తుంది, ఫస్ట్ ఎస్ఎస్ఎఫ్, ఎస్ఎస్ఎఫ్, ఆ తర్వాత ఎన్సిబి, ఆ తర్వాత ఎన్ఐఏ, ఆ తర్వాత సిఐఎస్ఎఫ్, ఆ తర్వాత రిమైనింగ్ ఎస్ఎస్బి ఇలా ఇస్తుంది. ఎందుకు ఇస్తుంది? సో పోస్ట్ యొక్క డ్యూటీస్, సో దాని డ్యూటీస్ పరంగా అండ్ ఫెసిలిటీస్ పరంగా దాని ప్రకారమే కట్ ఆఫ్ చేస్తుంది. సో కాబట్టి ఇప్పుడు ఒక ఆస్పిరెంట్ ఉన్నాడు, అతను డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాడు, లేదంటే ఇంకేదన్నా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకున్నాడు. అతను ఎస్ఎస్సి జీడీ అపే ఎగ్జామ్ ఇచ్చేసిండు. ఇచ్చేసిన తర్వాత అతను ప్రిఫరెన్స్ ఫస్టే అస్సాం రైఫిల్ పెట్టుకుంటాడా? పెట్టుకోడు. అతను ఫస్టే బీఎస్ఎఫ్ పెట్టుకుంటాడా? పెట్టుకోడు. ఎందుకంటే నేను డిగ్రీ చేసినాను, నేను ఫర్దర్గా జాబ్కి వెళ్ళడానికి, సో నాకు ఒక మంచి జాబ్ అయితే సరిపోద్ది అని చెప్పేసి అతను చూజ్ చేసుకుంటాడు. సో ఆ కారణంగా ఇప్పుడు ఫస్ట్ ఎన్ఐఏ, ఎస్ఎస్ఎఫ్, ఎన్సిబి ఇవి ఏంటంటే అది all over India cut off కాబట్టి దాన్ని పక్కన పెట్టేస్తాం. సో ఓకే, మన ఆంధ్ర తెలంగాణ నుంచి కూడా అంతకుముందు నోటిఫికేషన్లో క్లియర్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇది నార్త్ వాళ్ళు క్లియర్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి రీజనల్ సబ్జెక్ట్ ఒకటి హిందీ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఈజీగా స్కోరు ఎక్కువ ఉంటుంది. వన్ ఫార్టీ ఇట్లా వన్ ఫార్టీ ఫైవ్ ఇట్లా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఆ తర్వాత మనకి ఛాన్స్ ఉందంటే సిఐఎస్ఎఫ్ ఒకటే. సో సిఐఎస్ఎఫ్ చాలామంది కూడా ఎక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళకి సిఐఎస్ఎఫ్ వస్తుంది. అయితే సిఐఎస్ఎఫ్ ఎందుకు పెట్టుకుంటామంటే okay, public duty, industrial duty, వీలైతే మ్యాక్సిమం మనకి అంటే ఒక్కొక్క ఇప్పుడు తెలంగాణలో ఒక డిస్టిక్ ఒక యూనిట్ మ్యాక్సిమం ఒక రెండు రెండు డిస్టిక్లో కలిపి ఒక యూనిట్ అయితే పక్కా ఉంటుంది సిఐఎస్ఎఫ్కి. సో కాబట్టి తర్వాతనైనా మనము ఇటు వెళ్ళొచ్చు ఒకవేళ వేరే జాబ్ క్లియర్ చేయకుంటే అని చెప్పేసి దాన్ని చూజ్ చేసుకుంటాను. సో ఇది అని నేనైతే ఎప్పుడు కూడా ఆప్షన్ ఇచ్చేటప్పుడు ఇదే చెప్తాను. కానీ దీంతో పాటు ఇంకొక పాయింట్ కూడా చెప్తాను ఏంటంటే, సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఇప్పుడు సపోజ్ కొంతమందికి ఆర్మీ చేయలేకపోతారు, ఆర్మీ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ ఇప్పుడు ఆర్మీ ఆర్మీ ప్లేస్లో అగ్నివీర్ స్కీమ్ రావడంతో, అగ్నిపథ్ స్కీమ్ రావడంతో ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఆర్మీ చేయలేకపోతున్నారు, చేసినా కానీ టెంపరీ అయిపోతుంది కాబట్టి సో ఫ్యాషన్ అయితే ఎవరికైతే ఉందో వాళ్ళు అస్సాం రైఫిల్ని చూజ్ చేసుకుంటారు. ఎందుకంటే అస్సాం రైఫిల్ సేమ్ మనకి ఫెసిలిటీస్ కానీ డ్యూటీస్ పరంగా సో ఇంచుమించు సేమ్ ఉంటాయి అన్నమాట ఆర్మీకి అస్సాం రైఫిల్స్కి. సో కాబట్టి దాన్ని చూజ్ చేసుకుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, అంతకుముందు రెండు వేల ఇరవై రెండు బ్యాచ్లో మా ఒక ఫ్రెండ్కి అస్సాం రైఫిల్ వచ్చింది. అతనికి ఎంఎస్సి కూడా పీజీ కూడా కంప్లీట్ చేసుకొని ఉన్నాడు. అతని స్కోరు అంటే నక్సల్ కాదు అతనికి, అప్పుడు స్కోరు కొంచెం ఒక వన్ టూ మార్క్స్ తోటి అతనికి అస్సాం రైఫిల్ వచ్చింది. వచ్చిన తర్వాత అతను ఏమన్నాడు, సో నేను వెళ్ళాలా వద్దా, నేను వెళ్ళాలా, అసలు వెళ్ళను అని చెప్పేసి అన్నాడు. ఎందుకు?
నా ఇక్కడ తెలంగాణ ఎస్ఐ మెయిన్స్ ఉంది, నాకు కానిస్టేబుల్ మెయిన్స్ ఉంది, నేను అస్సాం రైఫిల్కి వెళ్ళను, ఒకవేళ సిఐఎస్ఎఫ్ వస్తే వెళ్ళేవాడిని అని చెప్పేసి అన్నాడు. అంటే ఒకసారి ఆలోచించుకోండి మనం, ఎందుకంటే సిఐఎస్ఎఫ్లో ఒక పర్టికులర్ ఒక ఎయిట్ అవర్స్ డ్యూటీ తర్వాత చదువుకుందాం అనుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. లేదు నాకు శాలరీస్ కావాలి, నా ఫ్యామిలీకి నేను ఫైనాన్షియల్గా సెట్ కావాలి అనుకుంటే నువ్వు సిఆర్పిఎఫ్ వెళ్ళినా కానీ హై ప్యాకేజ్ మంచి శాలరీ మంచిగా ఉంటుంది, బీఎస్ఎఫ్ వెళ్ళినా శాలరీ మంచిగా ఉంటుంది. సో శాలరీ పరంగా రిమైనింగ్ ఫోర్సెస్ అనేటువంటి చాలా బెస్ట్. సో సిఐఎస్ఎఫ్లో అయితే శాలరీ పరంగా చాలా తక్కువ. సో కాబట్టి ఈ విధంగానైతే చూజ్ చేసుకోవడానికి అయితే ఉంటుంది సిఐఎస్ఎఫ్ వాళ్ళు. అయితే ఇప్పుడు సిఐఎస్ఎఫ్ రావడానికి ఏ విధంగా ప్రిపేర్ కావాలి అంటే ఇప్పటివరకు అయితే మీరు దేని మీద అయితే ఫోకస్ చేసారో ఈ సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, నాలుగు సబ్జెక్ట్స్ అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్, మనకి జీకే ఉంది కదా. సో దీంట్లో మనము నువ్వు టార్గెట్ ఒక హండ్రెడ్ వన్ టెన్ పెట్టుకున్న వన్ టెన్ ప్లస్ పెట్టుకున్నావు అనుకో, అయితే అన్ని సబ్జెక్ట్స్ని కూడా యావరేజ్గా చదవాలి, ఓకేనా. ఒక సబ్జెక్ట్ని హైలైట్గా ఒక సబ్జెక్ట్ని లోగా చదువుకుంటే సో మనకైతే ఫాయిదా ఉండదు. అన్ని సబ్జెక్ట్ని ఈక్వల్గా చదువుకోవాలి. సో నువ్వు ఎప్పుడైతే ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోయిందో ఆ తర్వాత నువ్వు రివిజన్ ఎక్కువ చేసుకోవాలి. సరే ఇప్పుడు నువ్వు ఒకవేళ జీకేలో పర్ఫెక్ట్ ఉన్నావు అనుకో, రిమైనింగ్ సబ్జెక్ట్ని వదిలిపెట్టకుండా జీకేలోనైతే నువ్వు పర్ఫెక్ట్గా నువ్వు ఈ యొక్క ట్వంటీ క్వశ్చన్స్కి ఖచ్చితంగా నువ్వు ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అని వేస్తానా అనే థాట్ ఉండాలి. ఇక రీజనింగ్ అయితే ఖచ్చితంగా అందరూ చేస్తారు కాబట్టి దాన్ని వదిలిపెట్టద్దు. ఇక ఆ తర్వాత ఇంగ్లీష్ వచ్చిన అనుకో, ఇంగ్లీష్ ఎవరికైతే మనకి ఎక్కువ స్కోర్ రావాలనుకున్నారో వాళ్ళు previous year questions previous year questions మీదనే ఎక్కువ ఫోకస్ చేసి దాన్నే థరోలీగా ప్రిపేర్ అయిందనుకో మీకు ఇంగ్లీష్లో కూడా ఈజీగా స్కోర్ వస్తుంది. ఇక అర్థమెటిక్ అంటారా, సో అర్థమెటిక్లో మనకి ఎస్ఎస్సి లెవెల్లో అయితే చాలా బెటర్గానే వస్తాయి క్వశ్చన్స్. కానీ ఇప్పుడు కాంపిటీషన్ పెరిగిపోవడంతో దానికి కూడా మనకి క్వశ్చన్స్ డెప్త్ పెంచడం జరుగుతుంది. ఎందుకంటే సో చాలామంది అపియర్ అయితే వాళ్ళని ఫిల్టర్ చేయడానికి వాళ్ళకి ఛాన్స్ ఉంది ఏంటంటే సిబిటీ ఎగ్జామ్లోనే ఫిజికల్ కండక్ట్ చేయడానికి. కాబట్టి ఏంటంటే మనం అన్ని సబ్జెక్ట్స్ని ఈక్వల్గా మెయింటైన్ చేసుకోండి. ఏ సబ్జెక్ట్లో మీకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉందో దాన్ని ఇంకొంచెం ఎక్కువ పట్టుకోండి, ఓకేనా. ఎందుకంటే ఈ నాలుగిట్లలో దాంట్లో కూడా ఎక్కువ స్కోర్ వచ్చిందనుకో మనము మంచి పోస్ట్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది అన్నమాట. సో కాబట్టి అందరైతే నాలుగు సబ్జెక్ట్స్ని ఈక్వల్గా ప్రిపే ప్రిపేర్ కండి. ఇక కొంతమంది నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏంటంటే మ్యాథ్స్ పైన తక్కువ ఫోకస్ చేస్తారు. సో తక్కువ ఫోకస్ చేసి రిమైనింగ్ సబ్జెక్ట్స్ని కొంచెం ఎక్కువ చదువుకుంటుంటారు. కానీ అలా చేసిన అనుకో మనకు స్కోర్ ఓన్లీ ఈ మిగతా రెండు సబ్జెక్టులు పట్టుకుంటే ఎక్కువ రాదు. మిగతా రెండు సబ్జెక్టులు ఎంత ఉంటుంది, అర్థమెటిక్ రీజనింగ్ పక్కన పెట్టేస్తే నీకు ఇంగ్లీష్ జీకే కలిపి నలభై క్వశ్చన్లు నలభై క్వశ్చన్లు అంటే ఎనభై మార్కులు. సో నీకు ఎంత కొట్టినా కానీ నువ్వు ఎనభై దాటుతావా, దాటలేవు. సో కాబట్టి రిమైనింగ్ అన్ని నాలుగు సబ్జెక్ట్స్ కూడా మీరు ఈక్వల్గా మెయింటైన్ చేయాలి. ఒకవేళ అర్థమెటిక్ ఎవరికైతే రాలేదంటున్నారో వాళ్ళు ఇంపార్టెంట్ టాపిక్స్ని చూసుకో చూసుకోండి. ఇప్పుడు ఏదైతే పర్సంటేజ్ టాపిక్ ఉందో, ఆ తర్వాత టైం అండ్ వర్క్ ఉందో, ఆ తర్వాత సింపుల్ ఇంట్రెస్ట్ ఉందో, ఆ తర్వాత ఈ సింపుల్ ఇంట్రెస్ట్ కాంపౌండ్ తర్వాత simplification and number system. So ఇలాంటి మెయిన్ టాపిక్స్ కొన్ని ఎక్కువ ఫోకస్ చేసినాక ఈజీగా ఉంటాయి, ప్లస్ మనకు స్కోర్ కూడా మంచిగా వస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు అన్ని సబ్జెక్ట్స్ చదివి ఏ క్వశ్చన్ చేయకుండా ఉండకంటే కొంచెం కొద్ది సిలబస్ మాత్రమే చదువుకొని అందులో నుంచి వచ్చిన క్వశ్చన్ మిస్ కాకుండా నేను ఓకే నేను ఎలిమినేషన్ త్రూనా లేదంటే నేను మెథడ్ చేసా ఏదో ఒకటి కానీ సో నేను చేసే విధంగా ఉంటాను. ఓకే రెండు ఆప్షన్ తీసేసైనా రెండు ఆప్షన్లలో అదా ఇదా ఫిఫ్టీ ఫిఫ్టీ ఆడి అక్కడి వరకు వెళ్ళి నేను పెట్టేసి వస్తాను, నా అదృష్టం ఉంటే నేను పెట్టింది కరెక్ట్ అవుతుంది అనే సిచ్యువేషన్ ఉన్నా సరిపోద్ది. అలా ప్రిపేర్ అయినా సరిపోద్ది, మీకు ఈజీగా మంచి స్కోర్ వస్తుంది. ఓకేనా? సో మంచి స్కోర్ ఎందుకు అని కూడా చెప్తున్నాను. లేదు నీకు ఏదో ఒక జాబ్ రావాలి అన్నా కానీ నువ్వు చదవాల్సిందే. ఒకవేళ సిఎస్ఎఫ్ CISF రావాలి, ఎన్సీబీ రావాలి, ఎన్ఐఏ రావాలి అంటే నువ్వు కొంచెం ఎక్కువ ఫోకస్ చేయాలి. ఎక్కువ ఫోకస్ చేస్తే మంచి స్కోర్ వస్తుంది. మంచి స్కోర్ ద్వారా నువ్వు మంచి ఫోర్స్లోకి వెళ్ళిపోతావు అనమాట. ఎందుకంటే చాలామంది చూసేది ఇప్పుడు స్టేట్లో ఎస్ఐ కానిస్టేబుల్ కోసం ఎదురు చూస్తుంటారు. అది తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు. వాళ్ళు ఏంటంటే సో ఒక మంచి జాబ్ వచ్చిందనుకో నేను చదువుకొని మళ్ళీ ఫర్దర్ జాబ్కి వెళ్ళిపోతాను అంటారు. కానీ ఒక ఒక విషయంకి వస్తే బీఎస్ఎఫ్ అంతకుముందు నేను చూసిన నా ఒక బ్రదర్ అంటే అతను నార్త్ అయిననే, అతను బీఎస్ఎఫ్లో ఆల్రెడీ జాయిన్ అయ్యిండు. జాయిన్ అయ్యి సో అతను ఇరవై ఒకటి బ్యాచ్ రెండు వేల ఇరవై ఒకటిలో జాయిన్ అయ్యి అతను మళ్ళీ సిపిఓకి ప్రిపేర్ అయ్యి సిఆర్పిఎఫ్లో సబ్ ఇన్స్పెక్టర్ కొట్టిండు. అంటే చదువుకోవాలంటే దేంట్లో కూడా దేని ఏ ఫోర్స్లోనైనా చదువుకోవచ్చు, కానీ ఉన్న టైంని మనమే యూటిలైజ్ చేసుకోవాలి. అంతేగాని నేను టైర్డ్ అయిపోయినా, నేను పడుకుంటాను, నేను రీల్స్ చూస్తాను, నేను తిరుగుతా అంటే మాత్రము మనకి ఎవరికైతే టైం ఉండదు. సో కాబట్టి ఉన్న టైంని యూటిలైజ్ చేసుకొని ప్రిపేర్ అవుతా అంటే అవ్వచ్చు. నువ్వు స్టేట్కి ప్రిపేర్ కావచ్చు, సెంట్రల్ ప్రిపేర్ కావచ్చు, దేనికైనా కానీ. సో కాబట్టి ఏ ఫోర్స్ వచ్చినా కానీ మనము నేను యూటిలైజ్ చేసుకుంటా అంటే నీకు ఏ ఫోర్స్ వచ్చినా కానీ జాయిన్ కావచ్చు. లేదు నేను ఇంకో కొన్ని సంవత్సరాలు ఇందులోనే చేస్తాను, ఆ తర్వాత నేను హోమ్ జోన్కి వెళ్తాను కదా, ఓకే నాకు పర్మనెంట్ ఇందులోనే ఉంటానంటే సో మంచి ఈ ప్రిఫరెన్స్ అయితే చూసుకోండి. ఫస్ట్ ఎన్ఐఏ బాగానే ఉంటుంది, ఎన్సిపి బాగానే ఉంటుంది, ఎస్ఎస్ఎఫ్ బాగానే ఉంటుంది, ఆ తర్వాత సిఐఎస్ఎఫ్, ఎస్ఎస్బి ఇలా ప్రిఫరెన్స్ పెట్టుకోండి. కానీ ఎవరి ఇంట్రెస్ట్ అది. ఫ్యాషన్ ఉన్న వాళ్ళు ఏంటంటే మీరు ఒక్కొక్క ఉంటుంది కదా ఇంట్రెస్ట్, మీకు అస్సాం రైఫిల్ అయితే అస్సాం రైఫిల్, బీఎస్ఎఫ్ అయితే బీఎస్ఎఫ్, ఆ తర్వాత సిఆర్పిఎఫ్ అయితే సిఆర్పిఎఫ్, ఏది పెట్టుకున్నా పర్లేదు. సో కాబట్టి మీ ఇంట్రెస్ట్ని బట్టి మీ ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో అది పెట్టుకుంటారు. సో సో ఇది నేను చెప్పేది. సో మంచి స్కోర్ రావాలంటే మీకు ఉన్న సబ్జెక్ట్స్ని నాలుగు సబ్జెక్ట్స్ని మంచిగా అంటే ఈక్వల్గా ప్రిపేర్ కండి. సో మీకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఏ ఏ సబ్జెక్ట్ అయితే ఉందో దాన్ని ఇంకెక్కువ ప్రిపేర్ కండి. అంటే ఇలా ఖచ్చితంగా నేనైతే మంచి స్కోర్ చేస్తాను, సో ఇది సేఫ్ జోన్లో నన్ను ఉంచుతుంది. సో రిమైనింగ్ సబ్జెక్ట్లో నేను ఇంపార్టెంట్ అయితే ఖచ్చితంగా ప్రిపేర్ అవుతాను. సో కంటిన్యూగా ఏంటంటే దాంతోపాటు దీంట్లో కూడా నాకు బెస్ట్ స్కోర్ వస్తుంది అని చెప్పేసి ఆ థాట్లో ఉండండి. సో ఈ ప్రిపరేషనే మీకు నెక్స్ట్ ఫర్దర్ రాబోయే ఎగ్జామ్స్ అన్నిటికీ యూజ్ అవుతుంది కాబట్టి సో ఆ ఎగ్జామ్స్ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రిపేర్ కండి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరులో చాలా ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి. అది ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు. మీ ప్రిపరేషన్ ఒక్క ప్రిపరేషన్ ఏంటంటే అన్నిటికీ ఈక్వల్ అయ్యేలా ప్రిపేర్ కండి. సో ఇప్పుడు తెలంగాణ వాళ్ళు ఉన్నారు, తెలంగాణ పోలీస్కి Telangana movement, Telangana related questions వస్తాయి, అంటే సబ్జెక్ట్ సిలబస్ ఉంటుంది. సో దాన్ని ఇప్పుడు పక్కన పెట్టేసి ఏదైతే కామన్గా సెంట్రల్ ఎగ్జామ్స్ కావచ్చు, గవర్నమెంట్ ఎగ్జామ్స్ కావచ్చు, కామన్గా ఉండే సిలబస్లు ఏంటిది, arithmetic, reasoning, English and G S G S G K. So కాబట్టి ఈ నాలుగు సబ్జెక్ట్ని పట్టుకున్నాం అనుకో, నువ్వు తెలంగాణ పోలీస్ని కూడా ఈజీగా క్రాక్ చేసుకోవచ్చు, ఆంధ్ర పోలీస్ని కూడా ఈజీగా క్రాక్ చేసుకోవచ్చు. ఎట్లా అంటే ఈ నాలుగు సబ్జెక్ట్ నువ్వు ఇప్పుడు పర్ఫెక్ట్ అయిపోతావు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నువ్వు తెలంగాణ రిలేటెడ్ క్వశ్చన్స్ని ఎక్కువ ఫోకస్ చేస్తావు. సో దాని క్రమానుగతంగా ఏంటంటే నీకు అప్పుడు ఈజీగా బ్యాలెన్స్ అయిపోతుంది. దాంతోపాటు ఈ నాలుగు సబ్జెక్ట్ని ఆల్రెడీ నువ్వు ప్రిపేర్ అయి ఉన్నాయి కాబట్టి నువ్వు ఆ రిమైనింగ్ తెలంగాణ రిలేటెడ్ సబ్జెక్ట్స్ని చదువుకోవడానికి నీకు ఎక్కువ టైం కూడా పట్టది. సో ఉన్న టైంలో ఏంటంటే ఫ్రీ టైంలో నువ్వు ఆ సబ్జెక్ట్ చదువుకొని వీటిని రివిజన్ చేసుకోవడానికి ప్లస్ అవుతుంది అనమాట. సో నేను చెప్పేది ఇది. సో ఇప్పటి నుంచి మంచిగా ప్రిపేర్ కండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకి ఓన్లీ త్రీ మంత్స్ మాత్రమే టైం ఉంటుంది కాబట్టి త్రీ మంత్స్ మీకు సరిపోతుందంటే హండ్రెడ్ పర్సెంట్ సరిపోతుంది. అది ఎవరైతే ఇప్పటి నుంచి ఎఫెక్టివ్గా ప్రిపేర్ అవుతారో వాళ్ళకైతే చాలా మంచి టైమే అది. ఇప్పటి నుంచి అయితే ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. అప్పటికి ఒక లాస్ట్ నీకు వన్ మంత్ ఉంది అనగా నువ్వు ఆ వన్ మంత్ ఓన్లీ రివిజన్కి పెట్టుకున్నావు అనుకో, అంటే ఒక ట్వంటీ డేస్ నుంచి ఒక వన్ మంత్ వరకు, సో నీకు చాలా బెటర్ అవుతుంది అనమాట. ఈ ఆపర్చునిటీని మిస్ చేసుకోకండి. So all the best. Thank you. Thank for watching.